పిట్లం మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా మనోజ్ కుమార్ ప్రమాణ స్వీకారం. వ్యవసాయ మార్కెట్ అభివృద్ధికి, రైతుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తానంటూ చీకోటి మనోజ్ కుమార్ పిట్లం మార్కెట్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. మంగళవారం పిట్లం మండల కేంద్రంలోని రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు అధ్యక్షతన జిల్లా మార్కెటింగ్ అధికారి రమ్య, చైర్మన్ మనోజ్ కుమార్, వైస్ చైర్మన్ మారెడ్డి కృష్ణారెడ్డితో పాటు పాలకవర్గ సభ్యులకు ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం అనంతరం నూతన చైర్మన్కు శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్తో పాటు ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నేను చీకోటి మనోజ్ కుమార్, తండ్రి చీకోటి రామకృష్ణయ్య, నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ పిట్లం గౌరవ అధ్యక్షుడిగా నియమించబడ్డాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతు శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మన దగ్గర కొన్ని గోదాములు ఉన్నాయి. మరి 7 గోదాములు ఉన్నాయి, కానీ వాటిని మనము అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఆ గోదాములు అసలు సరిపోవట్లేదు. ముఖ్యంగా నేను చూస్తున్న విషయం, నేను అబ్జర్వ్ చేస్తున్న విషయం ఏంటంటే, మన నియోజకవర్గానికి మన పంటలు భద్రపరచుకోవడానికి వేరే నియోజకవర్గాలు పారుతూ ఉంటాయి. అయితే ఆ విషయము గట్టిగా ప్రయత్నించి నిజాం సాగర్లో మొన్నటికి మొన్న ఎకో టూరిజం పార్క్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ అయినాయి. ఉత్తర్వులు జారీ కావడమే కాకుండా ఒక 12.5 ఎకరాల భూమిని సరెండర్ చేయడం జరిగింది టూరిజం డిపార్ట్మెంట్కి. అక్కడ ఆ 12.5 ఎకరాల భూమిలో టూరిజం డెవలప్మెంట్ పార్క్ ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా కౌలాస్ కోటను కూడా అభివృద్ధి చేసే క్రమంలో ప్రభుత్వం నుంచి సానుకూలమైనటువంటి స్పందన రావడమే కాకుండా మరో 15 ఎకరాల భూమిని అక్కడ సేకరించాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇంటగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా మన నియోజకవర్గానికి తీసుకొస్తామనే విషయాన్ని మీకు నేను మరొకసారి స్పష్టం చేస్తున్నా. దానికి అదనంగా మిత్రులారా, స్పోర్ట్స్ స్కూల్ కూడా మా నియోజకవర్గానికి తీసుకురావడానికి గట్టి ప్రయత్నం చేస్తా ఉన్నా. త్వరలోనే ఆ విషయం కూడా మీ ముందు నేను చెప్తా. అదేవిధంగా మిత్రులారా, మనకు నిజాం సాగర్ ఉన్నప్పటికీ 4000 ఎకరాలకి భూమి అని చెప్పేసి మీకు అందరికీ తెలుసు. అయితే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి దెగ్లూరులో కలిసి మాట్లాడినప్పుడు ఆయన ముఖేడ్ అనే ప్లేస్లో లేండి గురించి ఒక స్టేట్మెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా లేండి ప్రాజెక్ట్ని చేపడతాం, లేండి ప్రాజెక్ట్ని ముగిసి చురుకుగా పాల్గొనాలి, ఏఎంసీ అభివృద్ధికి ఏఎంసీ ఒక కార్పొరేట్ సంస్థలాగా తయారు చేయాలని చెప్పేసి ఆయనకు దిశానిర్దేశం చేసి ఆ పదవి ఇవ్వడం జరిగింది. మనోజ్ నాయకత్వంలో పిట్లం ఏఎంసీ పేరు ప్రఖ్యాతులు గాంచుతుందని చెప్పేసి నాకు గట్టి నమ్మకము ఉన్నది మిత్రులారా. అయితే జుక్కల్ నియోజకవర్గంలో కొత్త అధ్యాయం ప్రారంభమైన విషయం మీకు అందరికీ తెలుసు. ఈరోజు మనమంతా అభివృద్ధికి అభివృద్ధి లేమిని మనం చూడాల్సిన అవసరం ఎంతగానో కనబడుతూ ఉన్నది మిత్రులారా. అయితే మిత్రులారా, ఈ పిట్లం మార్కెట్ కమిటీ 1993లో ప్రారంభించడం జరిగింది. ఈ మార్కెట్ కమిటీ దాదాపుగా 11.5 ఎకరాల్లో విస్తీర్ణమై వివిధమైనటువంటి వసతులు కలిగి ఉన్నది ఈ మార్కెట్ కమిటీ. ఈ మార్కెట్ కమిటీకి అనుబంధంగా సబ్ కమిటీ నిజాం సాగర్లో పెట్టడం జరిగింది. అది ఒక 5 ఎకరాల విస్తీర్ణంలో గిడ్డంగితో సదుపాయంతో ఉన్నది.